నమస్కారం, సాగర సాక్షి న్యూస్. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కరప మండలంలో పలు గ్రామాల్లో నిర్మించిన పలు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు వినియోగంలో లేక శిథిలావస్థకు చేరుకున్నాయి. ఈ కట్టడాలు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మారుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజల అవసరాలు తీర్చడం కోసం ఖర్చు చేసిన లక్షలాది రూపాయలు ప్రజాధనం వృధా అవుతుందని ప్రజలు ఆరోపిస్తున్నారు. భవనాలు నిర్మించాక వీటిని ఉపయోగించకపోవడం వల్ల అవి అతి తక్కువ కాలంలోనే శిథిలమవుతుండటమే కాకుండా అపరిశుభ్ర వాతావరణాన్ని కలిగిస్తున్నాయని ప్రజలు వాపోతున్నారు. నిర్మించిన ఈ కార్యాలయాలు లక్ష్యాలు ఎందుకు నెరవేరడం లేదనే ప్రశ్నలు పలువురు మదిలో మొదలవుతున్నాయి. నిజంగా ప్రజల అవసరాలు తీర్చేందుకు ఈ నిర్మాణాలు చేపట్టారా, లేదంటే కాంట్రాక్టర్ల నుండి వచ్చే కమిషన్ల కోసం నిర్మించి ఇలా వదిలిపెట్టారా అని పలు గ్రామాలకు చెందిన ప్రజలు ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఏ కారణం చేత భవనాలను ఇలా వదిలిపెట్టారనేది అర్థం కావడం లేదు. అయితే ఇలా వదిలిపెట్టిన భవనాలు కాస్త దెయ్యాల కుహరాలుగా కనిపిస్తున్నాయి. చీకటి పడితే గంజాయి విక్రయాలు, మందుబాబులకు అడ్డులుగా మారుతున్నాయి. అయినా ఎవరూ వీటిని పట్టించుకోవడం లేదు. ఇలా వదిలిపెడితే గ్రామాలకు ఈ భవనాలు శాపాలుగా మారనున్నాయని ప్రజలు భయపడుతున్నారు. దీనిపై ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకుని ఈ కట్టడాలను సద్వినియోగం పరిచేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అలాగే కరప మండలంలోని కొరిపల్లి గ్రామానికి, జెడ్ బావారం గ్రామానికి సేవలు అందించాల్సిన సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు ప్రజల అవసరాలకు దూరంగా నిర్మించబడిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు గ్రామాలకు సచివాలయం ఒకటే కావడంతో పాటు అది జనసంచారం లేని ప్రాంతంలో, అడవిని పోలిన ప్రదేశంలో నిర్మాణం చేయడం వల్ల ప్రజలకు ఉపయోగపడే స్థితిలో లేదు. సచివాలయం పక్కా ప్రణాళిక లేకుండా నిర్మించబడిందని, ఇది ప్రస్తుతం పనికిరాని స్థితిలో శిథిలమవుతుందని స్థానికులు అంటున్నారు. అంతేకాక ఈ ప్రదేశం మందుబాబులు, గంజాయి వ్యాపారులకు అడ్డగా మారిందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రజల అభిప్రాయాన్ని పరిగణలో తీసుకుని సచివాలయం, రైతు భరోసా కేంద్రం నిర్మాణం సరైన ప్రదేశంలో జరగాలని, ప్రస్తుత భవనాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే ఈ సమస్యపై స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
సత్యనారాయణ, కొరిపల్లి మాజీ సర్పంచ్ మాట్లాడుతున్నాను. మాజీ సర్పంచ్ని. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థలో భాగంగా జడ్బావరం కొరిపిల్ల గ్రామం సంబంధించి సచివాలయం బిల్డింగ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ బిల్డింగు రెండు గ్రామాలకే దూరంగా, అంటే ఎవరో అర్జీలు ఇవ్వడానికి కూడా వెళ్ళని పరిస్థితుల్లో దూరంగా కట్టడం జరిగింది. అది కూడా అసంపూర్తిగా ఉంది. ఆ బిల్డింగు రై సచివాలయం బిల్డింగ్ స్లాబ్ వేసి స్లాబ్ వేసి అక్కడితో ఆపడం జరిగింది. పక్కనే రైతు భరోసా భూమిత్తు పిల్లర్స్ ఐరన్ తుప్పెడి నీటిలో మునిగిపోయి తుప్పటి పాడైపోతున్నాయి. ఆ బిల్డింగ్ అసాంఘిక కార్యక్రమాలు తప్ప మందు బాబులకి వీటికి వీటికి ఉపయోగపడుతుంది తప్ప అన్ని ఉపయోగంగా ఉంది. ఎప్పుడైనా ప్రజలు అధికారులు స్పందించి దాన్ని ఏదో రూపు తీసుకొచ్చి పంచాయతీకి ఏదో గొడవ కింద ఉపయోగించుకోవాలి తప్ప సచివాలయానికి పనిచేయదు. ఆ సచివాలయం బిల్డింగు గ్రామంలో పంచాయ మన స్కూల్ బిల్డింగ్ వెనక సైజ్ కానీ గ్రామంలో ఎక్కడ కట్టినా ప్రజలకు ఉపయోగపడుతుంది తప్ప ఆ బిల్డింగ్ అయితే ఇప్పుడు జనాలకైతే వెళ్ళడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆటో సౌకర్యం కానీ బస్సు సౌకర్యం కానీ ఏమి ఉండదు. నడిచి వెళ్ళాలంటే వెళ్ళారు ముసలోళ్ళు అదిని అధికారిని కోరుకుంటాను.
అందరికీ నమస్కారం. జడ్బావారం కురుపిల్ల గ్రామ ప్రజల తరపున సచివాలయం గురించి మాట్లాడిన విజ్ఞప్తి చేస్తున్నాం. జడ్బావారానికి కొరుపిల్లకి సచివాలయం కట్టింది. జడ్బావారానికి కొరుపిల్లకి రెండు కిలోమీటర్లు సుమారు ఎఫ్సీ గోడౌన్ దగ్గర కట్టి అలా నిరుపయోగంగా వదిలేశారు దాన్ని. కానీ మాకు చాలా దూరం, రెండు కిలోమీటర్లు మ్యాక్సిమం ఈ రెండు ఊరికి కలిపి రెండు కిలోమీటర్లు ఉంటుంది. కాబట్టి జనాల కోరిక మేరకు దాని జనాల దగ్గరగా ఉన్న కొరుపిల్ల సైట్, రియల్ ఎస్టేట్ సైట్లు ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్కి ఇచ్చిన సైట్లలో కట్టాలని మరి మరీ కోరుతున్నాము. తదుపరి ఇది కట్టింది ఇంకొక
ఎవరికే గడ్డి గడ్డి ఎవరికే?
ఈ కట్టింది ఇంకొక దానికి ఉపయోగించి మాకు కొత్తగా జనాలకు దగ్గరలో సచివాలయం కట్టాలని జడ్బావరం తరపున కోరుకుంటున్నాం.
కలిపి ఒకటే సచివాలయం అండి. ఇది వైసీపీ ప్రభుత్వ హయాంలో మూడు కిలోమీటర్ల దూరంలో ఎఫ్సిగూడెం పక్కన
మూడు కిలోమీటర్లు కట్టారు.
మారుమోగాన కట్టారండి అది. అది ఎటు మనకి ఉపయోగ ఉపయోగపరంగా లేకుండా పోయింది అది.
అంటే అసాధ్య కార్యక్రమాలు.
సాంఘిక కార్యకలాపాలకి దానికి ఉపయోగపడుతుంది. మాకు దగ్గరలో కట్టి వేరేది సచివాలయం కట్టేలాగా మాకు విజ్ఞప్తి కోరుకుంటున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.